హాయ్ అండి, ఈరోజైతే మా ఆఫీస్లో వినాయకుని అయితే విమజ్జనం అయితే చేస్తున్నాము. అందుకోసం అయితే మేమైతే పులిహోర, దద్దోజనము, సేమియా పాయసం అయితే చేసినాం అన్నమాట. చేసి ఇక్కడనైతే దేవుడి దగ్గర పెట్టేసి పంతులు గారు అయితే వచ్చారు. వచ్చి ఇక్కడ పూజ అయితే చేశారండి. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ మేమైతే అందరం కూర్చొని అయితే ప్రసాదాలు అయితే అందరం ఏమైతే తిన్నాము. తిన్న తర్వాత ఇక్కడ ఆఫీస్లో మొత్తం అయితే ఇక దేవుని అయితే పట్టుకొని మేమైతే అంతటా చూపిస్తున్నాం అన్నమాట. అయితే ఇక సార్ వాళ్ళు అయితే ముందే చూపించారు ఒక రౌండ్ అయితే. మేమైతే ఇక లేడీస్ కూడా ఏం కాదు పట్టుకోండి ఏం కాదు అనేసరికి నేను ఆంటీ అయితే పట్టుకొని ఇక్కడ దేవుని అయితే చూపిస్తున్నాం అన్నమాట. తర్వాత మా ఫ్రెండ్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత ఆమె నేను పైన అయితే వెళ్ళినాము. పైకి వెళ్ళి ఇక్కడైతే దేవుని అయితే చూపించాము. చూపించిన తర్వాత ఇక్కడ వాటరు ఉన్నాయని మేము కొద్దిసేపు పట్టుకొని ఇక ఇబ్బంది పడుతుంటే సార్ వాళ్ళు అయితే వచ్చేసి ఇక్కడైతే దేవుని అయితే పట్టుకున్నారు సార్ వాళ్ళు. పట్టుకొని ఇక్కడ పైకి అయితే వెళ్ళారండి. వెళ్ళి ఇక్కడ దేవుని అయితే చూపిస్తున్నారనమాట అంతటా. మేమైతే విమజ్జనానికైతే ఎప్పుడైతే వెళ్ళలేదు. మేము ఇక్కడ చుట్టూ తిరగడం ఇలాంటివి అయితే ఎప్పుడు చేయలేదు. ఇదైతే ఫస్ట్ టైము. అక్కడ అంతటా చూపించిన తర్వాత ఇక్కడనైతే గుమ్మడికాయ గుమ్మడికాయతోనైతే దిష్టి అయితే తీస్తున్నారనమాట. దిష్టి తీసి గుమ్మడికాయ అయితే కొట్టి కొబ్బరికాయ కూడా కొట్టి ఇక్కడి నుంచి అయితే మేమైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత ఇక్కడ చూడండి మంది ఎట్లా ఉన్నారో. పబ్లిక్ అయితే అంతగానం అయితే ఏం లేరు, కొంచెం తక్కువగానే ఉన్నారు. ఇది మినీ ట్యాంక్ బండ్ అనమాట. ఇక్కడ చిన్న చిన్న వినాయకులను అయితే ఇంటి దగ్గర పెట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, అందరైతే తీసుకొచ్చారు. ఈ బాబు చూడండి, చిన్న వినాయకుడు చిన్న బండి మీద మంచిగా తోలుకుంటూ వస్తున్నాడు. చాలా హ్యాపీగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది ఆ బాబుని చూస్తే అయితే. ఇక్కడ దేవుని కింద పెట్టడానికి ఏం లేదు కాబట్టి ఇక్కడ కింద పెట్టడం మాకు ఇష్టం అయితే లేదు. అందుకని సార్ వాళ్ళు అయితే ఇక అక్కడ కొబ్బరికాయలు అయితే కొట్టేశారు. కొట్టిన తర్వాత ఇక్కడైతే క్రేన్ అయితే రాలేదు. పబ్లిక్ అయితే ఎవరి దేవుళ్ళకు వాళ్ళు విమజ్జనాన్ని తీసుకొచ్చారు కదా, అందుకని అయితే కొబ్బరికాయలు అయితే కొట్టుకుంటున్నారు అనమాట. ఎక్కడ వాళ్ళు అక్కడనే పెట్టేసుకొని క్రేన్ రాలేదు.
మేమైతే క్రేన్ దగ్గరకైతే దగ్గరకైతే వెళ్తున్నాము. చూడండి, క్రేన్ అయితే వచ్చేసింది. మా దేవుని అయితే పెట్టేసి మేమైతే అందరం అయితే విమజ్జనానికి వెళ్తున్నాడు కదా దేవుడు, ఇక కనిపించడని మేమైతే అందరం అయితే దండం పెట్టుకున్నాము. ఇక్కడ చాలా వినాయకులు అయితే పెట్టారండి. చాలా అంటే చాలా పడుతున్నాయి క్రేన్లో. చిన్న చిన్న వినాయకులు, పెద్ద వినాయకుల్ని అందరు అన్ని దేవుళ్ళని అయితే పెట్టేసుకుంటున్నారు. పెద్దవి సపరేటు, చిన్నవి సపరేట్ అట్లా అని ఏం లేదు. ఇక్కడ పెట్టిన తర్వాత క్రేన్ అయితే ఇప్పుడైతే పైకి అయితే వెళ్తుంది. చూడండి, పెద్ద వినాయకుడు కూడా ఉన్నాడు అక్కడ. చూడండి, పెద్ద వినాయకుడు, చిన్న వినాయకులు. ఇక్కడ నలుగురు అయితే ఉన్నారండి పైకి వెళ్ళి అక్కడ విమజ్జనం అయితే చేయడానికైతే. మేము ఇటు సైడ్ నుంచి క్రేన్ ఉంది, అటు సైడ్ నుంచి అయితే క్రేన్ అయితే లేదు. కొంతమంది అయితే ఆ నీళ్ళ దగ్గరికి వెళ్ళేసి అయితే అక్కడ వాళ్ళైతే విమజ్జనం అయితే చేస్తున్నారు. చూడండి, ఇప్పుడు చూపిస్తాను. చూడండి, ఆపోజిట్ చూడండి, అక్కడ పబ్లిక్ అయితే చాలాగానే ఉన్నారు. చూడండి, అక్కడ విమజ్జనం అయితే చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఫస్ట్ టైం మేమైతే వినాయకుని మట్టి రావడానికైతే మినీ ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే విమజ్జనం అయితే చాలా మంచిగా జరిగింది. విమజ్జనం అయిపోయిన తర్వాత అయితే మేము ఇక వెళ్ళాలి కదా, వెళ్తుండగా కూడా ఇంకా వస్తున్నాయి వినాయకులు అయితే. చూడండి, మంచిగా టాటా సుమోల మీద, ఆటోల మీద చాలా అయితే వస్తున్నాయండి. చాలా హ్యాపీగా అనిపించిందండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.